నెల్లూరు రామకోట గారు ఎద్దులు వస్తున్నాయి. దయచేసి అక్కడ దారి దగ్గర పక్క రండి. పెద్ద లుంగి కట్టుకున్నారు పక్క బాగా ఎద్దులు పెరుగుతాయి. దారి
కావ్య నంది బ్రీడింగ్ బుల్ సెంటర్ నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత పోటీకి వస్తున్నాయి. పదకొండవ జతగా శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో బిఎన్ఆర్ బుల్స్ భక్తుల శ్రీనివాసరావు గారు, నవులూరు, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. పన్నెండవ జతగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో దేవరపల్లి సాయి భార్గవిరెడ్డి గారు, వేటపాలెం, వేటపాలెం మండలం, బాపట్ల జిల్లా వారి జత రెడీగా ఉండాలి. పదమూడవ జతగా శ్రీ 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 గంగానమ్మ తల్లి ఆశీస్సులతో G M R bulls Gudibandi Madhavareddy and sons Gudibandi Srinivasa Reddy గారు, కొల్లిపర, కొల్లిపర మండలం, గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
ఈరోజు మొదటి రోజు ఆరు పళ్ళ విభాగంలో పోటీలు నిర్వహించడం జరుగుతుంది. కారంపూడి వీర్లంకాలమ్మ మరియు లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో నర్సాపేట పార్లమెంట్ సభ్యులు లావు శ్రీకృష్ణదేవరాయలు గారి ఆశీస్సులతో మరియు మాచర్ల శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మానంద రెడ్డి గారి ఆధ్వర్యంలో జాతీయ స్థాయి ఎడ్ల బల ప్రదర్శన కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని ఈ కార్యక్రమాన్ని కారంపూడి రైతు సంఘ సభ్యులు బొమ్మిర శ్రీనివాసరావు గారు, పెదకాపు గారు, బొమ్మిర శేషగిరిరావు గారు, నాగారపు రామకృష్ణ గారు, పల్సేటి హనుమంతరావు గారు, పల్సేటి శ్రీనివాసరావు గారు, చింతపల్లి రామూర్తి గారు, వీరు కారంపూడి రైతు సంఘం సభ్యులు.
గురు బండి గట్లా
వీరి ఆధ్వర్యంలోనే ఈ కార్యక్రమం నిర్వహించబడుతుంది.
అది చూస్తాను ఇప్పుడు.
ఈ రోజు మొదటి బహుమతి నలభై వేల రూపాయలు the auto and employees finance association వారు, శ్రీ చక్రా సిమెంట్ వారు ముప్పై వేల రూపాయలు, వెన్నపూసల శివయ్య గారి జ్ఞాపకార్థం వారి అన్నయ్య గారు వెన్నపూసల రాంబాబు గారు మూడో ప్రైజ్ ఇరవై ఐదు వేల రూపాయలు, నాలుగో ప్రైజు ఇరవై వేల రూపాయలు అమరావతి ఇసుక సప్లయర్స్ శ్రీ బాలరాయ్ గారు, ఐదో ప్రైజ్ పదిహేను వేల రూపాయలు శ్రీ మంత్రాలమ్మ తల్లి లారీ అసోసియేషన్ వారు, ఆరో బహుమతి పదివేల రూపాయలు వల్లభ బాబు గారు ట్రాక్టర్ వారు. వీరికి కారంపూడి రైతు సంఘం తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. పక్కన దయచేసి ఎద్దులు దారి ఇవ్వండి, ఎద్దులు బెదురుతాయి. కమిటీ వారికి సహకరించండి.
రేపు పంతొమ్మిదవ తారీఖు కేటగిరీ విభాగంలో బల ప్రదర్శన కార్యక్రమం ఉంటుంది. మొదటి బహుమతి యాభై వేల రూపాయలు బాణావత్ వగ్యానాయక్ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు బాణావ సరస్వతి బాలనాయక్ గారు సర్పంచ్. నలభై వేల రూపాయలు శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి దేవస్థానం చైర్మన్ బడుగోలు లక్ష్మీనారాయణ గారు. మూడో బహుమతి ముప్పై వేల రూపాయలు ఫర్టిలైజర్స్ అసోసియేషన్ వారు. నాలుగో బహుమతి ఇరవై ఐదు వేల రూపాయలు బోసా రామాంజనేయులు గారు, జనసేన పార్టీ మాచర్ల నియోజకవర్గ సమన్వయకర్త గారు మరియు అడ్వకేట్ పేట శనగల వారు. ఐదో బహుమతి ఇరవై వేల రూపాయలు రామావత్ నాగుల్ నాయక్ గారు, ఎక్స్ ఎంపీపీ గారు. ఆరో బహుమతి పదిహేను వేల రూపాయలు లీలా ప్రసన్న అనుకో సన్న చిన్నశైల గారు.
ఏ ఆ చెట్ల కళ్ళు చూడట్టు వెనక పక్క ఆ చెట్లు కళ్ళు ఉంది చూడు,
వీరికి కారంపూడి రైతు సంఘం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
వెనక పక్క వెనక్కెళ్ళు
వీరు రేపు పంతొమ్మిదవ తారీఖు కేటగిరీ విభాగంలో స్పాన్సర్స్ వీరు.
వెనక్కెళ్ళు ఆయన అదిగో ఈడ కనపడుతుంది బండి. ఎట్ట చేతి ఇంక నేనేం చెబుతా అది ఏమన్నా
కారంపూడి రైతు సంఘాన్ని సహకరించిన వారు రెయిన్బో స్కూల్ వెంకటరావు గారు, ఉన్న రాఘవ గారి కుమారుడు ఉన్న రవి గారు. వీరికి రైతు సంఘం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. రాంకోట గారు రావాలి, సమయం లేదు. ఈ కార్యక్రమాన్ని సహకరించిన వారు బోరుబండ ప్రసాద్ గారు, నర్రా శ్రీనివాసరావు గారు, యరపతినేని రామయ్య గారు, పారిజాత ఇండస్ట్రీస్ వారు, గణిత అమరాయ్ గారు, కిరాణా మర్చెంట్స్ వారు, the gold merchant association వారు, మెడికల్ షాప్ అసోసియేషన్ వారు, ఐరన్ షాప్ అసోసియేషన్ వారు, పొన్నం మల్లయ్య గారు, శ్రీనివాసరెడ్డి గారు, వసంత రామారావు గారు, కేకేఈ ట్రావెల్స్ వరి గారు, కొమరి వెంకటేశ్వర్ల గారు, పరిటాల రవి గారు, బొమ్మల హనుమంత్ గారు, చల్లా శ్రీనివాసరావు గారు, డాన్ శ్రీనివాసరావు గారు, మద్దినేని కృష్ణమూర్తి గారి కుమారుడు వెంకట కోటయ్య గారు, గాడిపర్తి పూర్ణయ్య గారు, నాయుడు లక్ష్మయ్య గారు, బొల్లేరు కోటేశ్వరరావు గారు, కోలాటి ప్రభాకర్ గారు, దాసరి కోటయ్య గారు, గుండాల వెంకటేశ్వర్లు గారు, వెంకటసాయి పల్నాడు ఐమాక్స్ షేక్ బాబు గారు, పల్నాడు డిజిటల్ షేక్ జానీ గారు, పుల్లయ్య చికెన్ షాప్ వారు, వెంకటసాయి బ్రోకర్స్ ఆఫీస్ వారు, సూర్య అంకారావు గారు, ఇండియన్ ఆయిల్ బంక్ వారు, వెలుగురు శేషారావు గారు, కొత్తూరి శ్రీనివాసరావు గారు, వేముల ప్రసాద్ గారు, శ్రీనిధి రెస్టారెంట్ వారు, గజవల్లి రామారావు గారు, ఉల్లే రాజనారాయణ గారు, బండ్ల గురువులు గారు, పచ్చిపులుసు వెంకటస్వామి గారు, జూనిపైన వీరస్వామి గారు, సయ్యద్ కాదర్ గారు, ఆతుకూరు సురేష్ గారు, కంచర్ల బాలయ్య గారు, కొత్త శ్రీనివాసరావు గారు, వసంత సాంబశివరావు గారు, చింతపల్లి రవి గారు, రుసుమ శ్రీనివాసరావు గారు, శ్రీ లక్ష్మీ నరసింహ మార్టి వారు. వీరికి రైతు సంఘం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ రోజు బండను స్పాన్సర్ చేసిన వారు తోట నరసింహరావు గారు, అబ్బాయి గారు, వీరికి కూడా రైతు సంఘం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
నేను చెప్తా ఉండు, అటు చెప్తాను.
Kavya Nandi breeding bull centre Nelluri Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత పోటీకి రెడీగా ఉన్నాయి. వరా పోకిరి బత్తుల శ్రీనివాసరావు గారు, నవలూరు, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. దోరగిత్త పోకిరి, ఎల్లగిత్త వర.
అన్నట్టు సరిపోద్ది కదా జూము. ఇంకా జూమ్ చేయనా? క్లారిటీ రాదు ఇంకా జూమ్ చేయాలి. ఇద్దా గుడ్డు వరా నువ్వు పోకిరి. నేను కూడా లైవ్ చెత్తా కొత్త, నాకు కూడా పందానికి ఒక ఇయ్యే ఉంది. నాకు కూడా లైవ్ చెత్తా కొత్త ఎట్ట నేను కూడా అక్కడ అయ్యయ్యే.
అయ్యా ఉంది లేదు లైన్లో చీరాల. నేను సిద్ధాంతిని వదిలిపెడదామని వచ్చిన, ముక్కు పోసిన చూడు నాకు ఇక్కడేనా. నేను సిద్ధాంతిని వదిలిపెడదాం వచ్చి మల్లారెడ్డి గారిని ఆయన చూసి పోదామని నెల్లూరు పోయారు. అంటే నేను మొత్తం ఆయన నిలబడ్డా, ఇద్దరు కూడా అన్నం శివంలో మనం పెట్టిన చూడు రెడ్డి గారిది పక్క యువతలది అది ముక్కు పోసింది, మళ్ళా వచ్చింది. ఆయన రావడం పదకొండింటికి వచ్చిండు. రేపు ఉంది పదకొండింటికి వచ్చిండు. ఆడ పోసాల ముక్కు మూడైంది. ఈ లోపల అక్కడ సోములు పోతుంటే వాళ్ళు రెడ్లు ఆయన ఆయన పిల్లలు అన్న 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 అన్నం తింటా పోనీలా ఆయన అన్నం తిని ఉంటే ఎక్కించుకొని వచ్చినా, అటు దింపి ఇప్పుడు వచ్చిన అంతే. ఏం లేదు. ఎవరు నేను తిందామన్నా కూడా కుదరదు తినాలి. ఆయన వదిలి పెడదామని వచ్చిన పౌరికి నా జోలు ఎప్పుడు స్వాములు ఉండదు కట్టాలి. ఆయన ఉండాలి అని నేను బరబర చూసి పెడదాం చూద్దాం రెండు పోతాను వచ్చిన నాలుగు రోజులు అంటే లేదు కాగితం కూడా లేదు ఇచ్చాను నిన్ను కాదు.
కావ్య నంది బ్రీడింగ్ బుల్ సెంటర్ నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. వర పోకిరి వర పోకిరి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఒకటవ రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానంగా ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. వర పోకిరి దాపడగిత్త లెఫ్ట్ సైడ్, వర రైట్ సైడ్ ఎలపడగిత్త పోకిరి. నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆరు పళ్ళ విభాగంలో పదవ జతగా
నల్లసింగం వస్తే అంటే రాళ్ళ మీద బండ జారిపోతుంది కదా.
రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము ముప్పై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
పడాలని పోతే రాళ్ళ మీద బండ జారిపోయింది,
రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
కానీ
నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
మళ్ళీ రోజు రేషన్
Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
సాగు చేస్తారు, పెద్దవి కూడా లేవు.
ఆరు పళ్ళ విభాగంలో పదవ జతగా మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ఇరవై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. వరా పోకిరి.
ఇది ఇది ఒక్కరోగానే
నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ముప్పై నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదకొండు సెకండ్ల ముందంజలో ఉన్నది. నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. వరా పోకిరి. లైన్ పోయి అటువైపు ఇటువైపు లైన్ పోయి చివరి లైన్లో అటువైపు ఉన్నతను అటు, ఇటువైపు ఉన్నతను ఇటు లైన్లు పోయాలి. ముగ్గు లైన్లు పోయాలి, అటు చివరిని ఇటు చివరిని. నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఆరు పళ్ళ విభాగంలో పదో జతగా పదకొండో జత వారు రావాలి.
చూద్దాం.
ఐదవ రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల నలభై సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదకొండు సెకండ్ల ముందంజలో ఉన్నవి. నెల్లూరి రామకోటయ్య గారు కేసానుపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. అటు చివరిని ఇటు చివరిని లైన్స్ పోయాలి. భక్తుల శ్రీనివాసరావు గారు నవులూరు మంగళగిరి మండలం గుంటూరు జిల్లా వారి జత బయలుదేరి రావాలి. ఆ తదుపరి దేవరపల్లి సాయి భార్గవి రెడ్డి గారు వేటపాలెం వేటపాలెం మండలం బాపట్ల జిల్లా వారి జత రెడీగా ఉండాలి. వరా పోకిరి నెల్లూరి రామకోటయ్య గారు కేసానుపల్లి దాచేపల్లి మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఆరో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై సెకండ్లు ముందంజలో ఉన్నవి. నెల్లూరి రామకోటయ్య గారు కేసానుపల్లి దాచేపల్లి మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. వరా పోకిరి Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు కేసానుపల్లి దాచేపల్లి మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల ఇరవై ఏడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై మూడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. నెల్లూరి రామకోటయ్య గారు కేసానుపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు కేసానుపల్లి దాచేపల్లి మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. భక్తుల శ్రీనివాసరావు గారు నవులూరు మంగళగిరి మండలం గుంటూరు జిల్లా వారి జత రావాలి. Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు కేసానుపల్లి దాచేపల్లి మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ముప్పై ఆరు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము రెండు సెకండ్లు ముందంజలో ఉన్నవి. నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల నలభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై తొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నవి. నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. అటువైపు ఇటువైపు ఉన్నటువంటి లైన్స్ పోయాలి, లైన్స్ పూర్తిగా టచ్ అవ్వాలి.
శేఖర్ గారు హాయ్.
శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో బిఎన్ఆర్ బుల్స్ భక్తుల శ్రీనివాసరావు గారు, నవులూరు, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా వారి జత రావాలి. తీసుకురావాలండి మీ జతని. Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు. Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పదవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల యాభై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదు నిమిషముల ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఇరవై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నవి. Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
చూసుకోండి.
Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. వరా పోకిరి వరా పోకిరి జత ప్రదర్శనలో ఉన్నాయి.
రేపు ఉదయం తొమ్మిది గంటలకు రేపు నిర్వహించేటువంటి న్యూ కేటగిరీ విభాగానికి పేర్లు నమోదు చేసుకుని డ్రా తీయటం జరుగుతుంది. న్యూ కేటగిరీ విభాగంలో ఉన్నటువంటి రైతు సోదరులంతా కూడా రేపు ఉదయం వచ్చి పేర్లు నమోదు చేసుకుని డ్రాలో పాల్గొనాలి. నాలుగు నిమిషంలో ఉన్నది. పదకొండో రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల మూడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పద్నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నవి. నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. వరా పోకిరి పదకొండవ జత రావాలి. లైటింగ్ లేదు, త్వరగా రావాలి. Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడు నిమిషముల ఉన్నది. పన్నెండో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. అటు చివరకు వెళ్లి మరల తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి. నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండు నిమిషముల ఉన్నది. రెండు నిమిషముల ఉన్నది. Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పదమూడో రౌండ్ మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల ఇరవై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. కావ్య నంది బ్రీడింగ్ బుల్ సెంటర్ నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఒక్క నిమిషమే ఉన్నది. నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. వరా పోకిరి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. చెర్నాకులను ఒక చేతితో ఉపయోగించాలి. వరా పోకిరి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఎదురుగా తప్పుకోవాలి. ముప్పై సెకండ్లు ఉన్నది. పద్నాలుగో రౌండ్ మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల ముప్పై మూడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఒక చేతితో నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి. సమయము పూర్తయినది.
కాసేపు పాపం టైం పాస్ అయింది. తీసుకోండి తీసుకోండి, పర్లేదు, ఇంకో ఉన్నాయి. నేను కూడా ఆ పది ప్యాకెట్లు తలా ఒకటి ఇచ్చాను.
కత్తి కాలి అని ఆ ధర్మారాలు ఫస్ట్ కొట్టినాయి కదా, ఇటు మించినాయి కదా అవి. మామూలు ఐదు వేలు చిలకలు ఆగినాయి.
కల్కి కాళీ కాళీ కల్కి ఇక తీసుకోవా?
ఈ అంటే ఇటు మించినాయి.
అవి వచ్చినాయి.
అవి రాలా, అవి ఊర్లో నేల చెరువు ఎక్కడ ఆడ ఆడుతున్నాయి.
ఇయ్యాలి.
మంగా ఉన్నాయండి, మూడు జతలు ఉన్నాయి.
ఇంకా.
Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత లాగిన దూరము మూడు వేల ఐదు వందల ముప్పై ఎనిమిది అడుగుల ఏడు అంగుళములు. మూడు వేల ఐదు వందల ముప్పై ఎనిమిది అడుగుల ఏడు అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.